స్టార్టింగ్లో అయితే కోతులు ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి మీరు. కోతుల్ని ఏమనొద్దు, లేదంటే అవి మన మీద పడతాయి వచ్చి. హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ iraajay. ఈరోజు మా ఫ్యామిలీ అంతా కలిసి ఎత్తిపోతల వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాము. సమ్మర్ సీజన్ కదా, కాస్త డల్గానే ఉంది అక్కడంతా. వింటర్లో కానీ వెళ్ళుంటే బాగుంటుందని నా ఉద్దేశము. కానీ ఏం చేస్తాం, మా ఐరా సారీ మా కుట్టి పుట్టెంటికలే నాగార్జున సాగర్ దగ్గర అయితే పెట్టుకున్నారు. అందుకని చెప్పేసి దగ్గరలో waterfalls కూడా ఉందని చెప్పేసి మేమైతే బయలుదేరిపోయాము. ఇంకా దగ్గర దగ్గర 7, 7:30కి అయితే బయలుదేరిపోయాము మార్నింగ్. మాకు దగ్గరలో సిరిగిరిపాడు ఉంది కదా, అక్కడైతే టిఫిన్ చేసాము. చాలా అంటే చాలా చండాలంగా ఉండింది టిఫిన్ అయితే. దోశ అయితే అసలు బాగాలేదు, ఇడ్లీ అయితే బాగుండింది, పర్లేదు. ఇంకా మేము నాగార్జున సాగర్ వెళ్ళేసరికి 10, 10:30 అలా అయిపోయింది. పుట్టెంటికల కార్యక్రమం కదా, భోజనాలు అవన్నీ చూసుకుని బయటకు వచ్చేసరికి 4:30 అయిపోయింది. ఇంకా సరే మేము వచ్చే దారిలోనే ఎత్తిపోతల waterfalls అయితే ఉండింది, బయలుదేరిపోయాము అక్కడ. యాక్చువల్గా అయితే రియల్ వాయిస్ ఉండి చేద్దామని అయితే అనుకున్నాము. బట్ ఏం చేస్తాం, అక్కడ గేట్ దగ్గర ఎంట్రన్స్ నుండే అక్కడ పడే వాటర్ సౌండ్ అనేది బాగా వినబడుతుంది. మా వాయిస్ అస్సలు వినబడట్లేదు ఫ్రెండ్స్, రియల్లీ. అందుకని చెప్పేసి మళ్ళా వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. చూడండి అక్కడ వాతావరణం అయితే పర్లేదు, సమ్మర్ అయినా కొంచెం ప్రశాంతంగానే ఉండింది. వింటర్ అయితే ఇంకా బాగుంటుంది. అక్కడ వాటర్ అయితే కొండలలో నుంచి వస్తుందంట ఫ్రెండ్స్. వర్షం పడుతుంది కదా, ఆ వాటర్ అయితే వస్తుంది. ఇప్పుడు ఈ ఇయర్లో అయితే వర్షాలు లేవు కదా, పర్లేదు, ఉన్న వాటర్ వరకే అట్లా పడుతుంది. అక్కడికి అయితే మనము ఏమైనా తీసుకెళ్ళాలి అని అనుకుంటే మాత్రం not allowed. అక్కడ ఉన్నవి మనం కొనుక్కోవాలి ఫ్రెండ్స్, ఎవరు తీసుకు వెళ్ళడానికి వీలైతే లేదు. పర్లేదు, అన్నీ అయితే ఉన్నాయి లోపలే. Cool drinks, rest rooms, hotel, restaurant అన్నీ ఉన్నాయి, పర్వాలేదు. మనకైతే పర్వాలేదని అయితే అనిపించింది. ఓకే, అన్నీ అయితే దొరుకుతున్నాయి లోపలే. మా ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళాము. మా వదిన వాళ్ళు పాపం మిస్ అయ్యారు. మేమైతే కాస్త ఎంజాయ్ చేసామని అయితే అనుకుంటున్నాము. మా అత్తమ్మ మా ఐరా మాత్రం కార్లోనే ఉండిపోయారు, నిద్రపోతున్నాను ఐరా. మా అత్తమ్మ ఉండింది. మా మామయ్య మా అందరినీ తీసుకొని వచ్చాడు, మా కపుల్స్ని. ఓకే, వీడియో అయితే చూస్తూ ఉండండి, లోపల ఏమేమి ఉన్నాయో వీడియో అయితే పూర్తిగా చూపిస్తాను. చూస్తూ ఉన్న మా పెద్ద బావ, మా హేమ.
నెక్స్ట్ మా చిన్న బావ మల్లేశ్వరక్క, నేను బావ మామయ్య. ఇక లేట్ చేయకుండా ఎత్తిపోతల స్టోరీ అయితే వినేద్దాము. మన ఆంధ్రాలో అందరూ వెళ్ళగలిగే waterfalls ఏంటి అంటే ఎత్తిపోతల waterfalls. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకి హైదరాబాద్ నుండి వచ్చే వాళ్ళకైతే నాగార్జున సాగర్ డ్యామ్ చూసుకొని మాచర్ల రూట్లో 11 కిలోమీటర్స్ దగ్గరలో అయితే ఉంటుంది ఇది. దీని దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. ఇటు మార్కాపురం నుండి వచ్చే వాళ్ళకైతే మాచర్ల దాటుకొని వెళ్ళాలి, కాస్త దూరంగా ఉంటుంది. ఇదైతే నల్లమల ఫారెస్ట్లో అయితే ఉంటుంది. కృష్ణానదిలో అయితే ఈ వాటర్ అయితే కలుస్తాయి. ఓకే, 70 అడుగుల నుండి అయితే ఈ వాటర్ పడతా ఉంటుంది కిందికి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా చుట్టూ పచ్చని చెట్లు, మొత్తం వాతావరణం పీస్ఫుల్గా ఉంటుంది, పచ్చగా ఉంటుంది చెట్లు అయితే. పార్క్ అన్నీ ఉంటున్నాయి. పిల్లలతో కానీ మనము వెళ్ళాలన్నా చాలా అంటే చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. అందుకని మేము డ్యామ్ చూసుకొని అయితే మేము వచ్చే రూట్లోనే కదా అని చెప్పేసి కాస్త దగ్గరే అనని ఇది కూడా చూసుకొని వెళ్దాము అనని అయితే వెళ్ళాం. ఫస్ట్ టైం ఫ్రెండ్స్, మేము వెళ్ళింది ఫస్ట్ టైం. కానీ పర్వాలేదు, సమ్మర్ కదా, కొంచెం పర్వాలేదు అయితే అనిపించింది. అదే చలికాలము వర్షాకాలం అయితే ఇంకా చాలా సూపర్గా ఉంటుంది. వర్షాలకి వాటర్ ఇంకా ఎక్కువ వస్తుంది కదా, అప్పుడైతే ఇంకా చాలా బాగుంటుంది అయితే అనుకుంటున్నాము. ఇంకా నెక్స్ట్ నేను చెప్పేది ఏంటంటే కిందికి కూడా వెళ్ళి చూడొచ్చు, కానీ మేము టైం సరిపోలేదు కదా అని మేము బయలుదేరిపోయాము. కిందికి వెళ్తే వాటర్లో అయితే ముసళ్ళు కూడా ఉంటాయంట, జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ముసళ్ళు కూడా ఉన్నాయి. ఓ మంచి ప్లేస్ చూసుకొని మనమైతే అక్కడ ఉండొచ్చు, అక్కడ ఉండి ఎంజాయ్ అయితే చేయొచ్చని నేనైతే అనుకుంటున్నాను. ఓకే, మేమైతే ఇంకా బయలుదేరిపోయాము. అక్కడికే చాలా లేట్ అయింది, 6 అలా అయిపోయింది. మేము ఇంటికి వెళ్ళేసరికి 10 అవుతుంది, 10 అవుతుంది. అందుకని 6, 6:30కి అయితే బయలుదేరిపోయాము ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తాము. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. Okay, bye. Subscribe చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.